మంది ఆ రోజు కోరంకు పార్టిసిపేట్ అయినారు. ఇరవై నాలుగు మంది సభ్యులు మాత్రమే అవిశ్వాస తీర్మానానికి ఓటేయగా ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎమ్మెల్యే గారు తటస్థంగా ఉన్నారు. అలాగే పన్నెండు మంది గైర్హాజరు అయినారు. కాబట్టి టోటల్ కోరం థర్టీ సెవెన్ సభ్యులుగా ఆయన రాసి కలెక్టర్ గారికి నివేదిక పంపించారు. అదే కోరంలో ఇరవై నాలుగు మంది ఓటేశారు కాబట్టి అవిశ్వాసం వీగిపోయిందని మేము అనుకుంటున్నాం. మరోసారి పేరు పేరు తెలుపుకుంటూ అలాగే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. Thank you sir, thank you one and all.
అవిశ్వాస తీర్మానం జరిగినటువంటి ఇష్యూని కలెక్టర్ గారిని నివేదిక పంపిస్తా, తుది నిర్ణయం కలెక్టర్ గారు తుది నిర్ణయం తీసుకుంటారన్నారు. కానీ అవిశ్వాసం వీగిపోయిందని నెగ్గిందని విషయము ఆర్డీఓ గారు చెప్పారు. కరెక్ట్ కరెక్ట్ ఒకసారి వినే ప్రయత్నం చేయండి. నేను విన్నాను దాన్ని. జరిగినటువంటి సంఘటనని కలెక్టర్ గారికి నివేదిక పంపిస్తున్నా, కలెక్టర్ గారే తుది నిర్ణయం అన్నారు. కానీ అవిశ్వాసం నెగ్గింది వీగిందనే విషయం ఆర్డీఓ గారు చెప్పలేదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఈ విషయము ఈ రెండు మూడు రోజుల ముందు ఆర్డీఓ గారు థర్టీ సెవెన్ మెంబర్స్ అని చెప్పేసి వివరణ ఇచ్చారంట. అదే విషయమేమో నాలుగో తారీఖు నాడే ఐదో తారీఖు నాడే మా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్న విషయం తెలపడానికి ఈ సమావేశం ఏర్పడింది. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణమైనటువంటి మున్సిపల్ చైర్మన్ విషయంలో వివరణ వివరణ ఇవ్వడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జనవరి నాలుగవ తారీఖు నాడు ఆర్మూర్ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అవిశ్వాస తీర్మానంలో మున్సిపల్ కౌన్సిలర్లు ముప్పై ఆరు మంది మరియు ఎమ్మెల్యే గారు ఎక్స్ అఫీషియోగా ఓటు ఎన్రోల్ చేయించుకున్నారు. కాబట్టి మార్చ్ డిసెంబర్ ట్వంటీ ఎయిత్ నాడు ట్వంటీ ఫోర్త్ నాడు ఎన్రోల్ అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మొత్తం ముప్పై ఏడు మంది సభ్యులకు గాను అవిశ్వాస తీర్మానం నెగ్గాలంటే రెండు బై మూడో వంతు టూ బై థర్డ్ మెజార్టీ కావాల్సి ఉంటుంది. కాబట్టి ముప్పై ఏడులో టూ బై థర్డ్ మెజార్టీ అంటే ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అవిశ్వాస తీర్మానానికి బలపరిస్తే అవిశ్వాస తీర్మానం నెగ్గేటట్టు ఉండేది. కానీ ఇరవై నాలుగు మంది మాత్రమే అవిశ్వాస తీర్మానానికి చేతులు లేపగా ఎమ్మెల్యే గారు తటస్థంగా ఉండడం వల్ల అవిశ్వాసం వీగిపోయిందని మేము భావిస్తూ ఉన్నాం. ఇదే విషయము మరుసటి రోజు ఐదో తారీఖు నాడు కలెక్టర్ గారికి కూడా విన్నవించుకోవడం జరిగింది. అవిశ్వాస తీర్మానానికి కావాల్సిన సంఖ్యాబలం లేనందున ఇరవై ఐదు గాను ఇరవై నాలుగు మంది అవిశ్వాస తీర్మానానికి చేతులు లేపినందున అవిశ్వాసం వీగిపోయినట్టుగా భావించి మా మున్సిపల్ చైర్పర్సన్ పండిత విని వినీత పవన్ గారికి మున్సిపల్ చైర్మన్గా కొనసాగే అవకాశం కల్పించాలని చెప్పేసి కలెక్టరానికి కలెక్టర్ గారికి విని విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి ఏదైనా సరే టెక్నికల్గా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చే వరకల్లా శాంతి భద్రతలు ఉండాలని చెప్పేసి ఎలాంటి సరే.